హనుమకొండ సుబేదారిలోని వరంగల్ క్లబ్ నందు సీనియర్ టెన్నిస్ క్రీడాకారుడు శ్రీనివాస్ గౌడ్ జ్ఞాపకార్థం రెండు లక్షల యాభై వేల రూపాయల బహుమతితో వరంగల్ జిల్లా టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న All India Tennis Association National Level Men's Open Tournament ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో వరంగల్ క్లబ్ అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు ఎల్లా మురుగు రాజేశ్వరరావు, secretary Mohan Reddy, cashier Praveen, joint secretary Kannareddy, E C మెంబర్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సభా అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ప్రవీణ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న క్లబ్ సెక్రటరీ అన్నగారికి, నా సహచర కాంటెంపరరీ కాలేజ్ సత్యనారాయణ రెడ్డి గారికి, మాజీ సెక్రటరీ క్లబ్, అలాగే ఎలు Murugan is one of the best player in our Warangal and upcoming player Khanna గారు అండ్ మనోహర్ గారు అండ్ రాజేశ్వరరావు గారు అండ్ అందరికీ ఆత్మీయంగా బావా అని పిలుచుకునే రమేష్ బాబు గారికి and all my colleagues in tennis and the conducting the this tournament, Warangal District Tennis Association and Warangal Club. అందులో నేను కూడా మెంబర్, నన్ను కూడా సహచరంగా చేసుకోవడం ధన్యవాదాలు. అలాగే వేదిక ముందు ఉన్న పెద్దలు మా సిపి అన్న రవీంద్రన్న గారికి అండ్ గురువులు మోహన్ గారికి, అలాగే ఇంకో గురువులు నేను చిన్నప్పుడు హాకీ ఆడితే ఆయన చేతిలో నుంచి ప్రైజెస్ తీసుకున్న ప్రభాకర్ రావు గారికి. So it is a great pleasure to me as a today I'm addressing the gathering. What a opportunity to me given by the Warangal people and blessed me. I welcome you all. Senior players అందరూ రావడం చాలా సంతోషం. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, ఒక ఆప్యాయంగా అంకుల్ అని నోటి నిండా పిలిచేవాడు ఎప్పుడు కూడా. అంకుల్ అంకుల్ అనుకుంటా ఒక చిన్న పిల్లల నాతోని ఎన్నో సంవత్సరాలుగా టెన్నిస్లో నాతో ఉండి ఆడడం, ఏ ఈవెంట్ ఇచ్చినా కూడా ఆ ఈవెంట్లో ఒక చక్కగా పార్టిసిపేషన్ ఉండి చిన్న పెద్ద అనకుండా ఏ పనినైనా కూడా చక్కగా మాతోని ట్రావెల్ చేసిన శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా బావగారికి మా ప్రగాఢ సానుభూతి.
So Satyanna phone చేసి ఈరోజు మనం ఇట్లా ప్రైజ్ మనీ వరంగల్, ఈవెన్ తెలంగాణలో ఇంత ప్రైజ్ మనీ ఫస్ట్ టైం అనుకుంటాం మనం. ఇంత ప్రైజ్ మనీతో కండక్ట్ చేస్తున్నాం అంటే చాలా సంతోషం. Basically I'm sportsman and I I started my career in tennis as a circle inspector of police when I was in Subedari C I. Vijay Kumar is the inspiration for me. Vijay Kumar గారితో వచ్చి టెన్నిస్ను నేర్చుకోవడం, ఆడడం చాలా.
ఆ, ఆయన వచ్చింది మన
మన విచింత క్లబ్లో ఆడినప్పుడు కూడా నేను ఒకసారి విన్నర్స్ కావడం, అలాగే ఈసీ మెంబర్గా చేయడం.
ఏముందంట? టెన్నిస్ టెన్నిస్ అటు ఓపెన్.
ఈ యొక్క క్లబ్ అభివృద్ధిలో నేను సత్యన్న ఒక I want to give a one memorable thing.
ఏ ఒక హాఫ్ అన్ అవర్ చేసింది చేసింది అన్న, అదే మీ కోసం చూసిన.
This land is some of the people are going to occupy the property.
um, okay ఉమ్, సరే అన్న. అదే అదే చెప్పింది.
We are the both protect the, the property and constructed a beautiful guest house and uh, అది టెన్నిస్.
um, okay.